విశాఖ జిల్లా అరకులోయ తహసీల్దార్ కార్యాలయంలో ఓటర్ల నమోదు కార్యక్రమంపై బీఎల్ఓలకు అవగాహన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గతంలో ఈ అవగాహన కార్యక్రమం అంగన్వాడీలకు ఇచ్చేవారని, దీంతో కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యాయని తెలిపారు. కొత్తగా నియమితులైన సచివాలయ సిబ్బంది పూర్తి స్థాయిలో ఉండడంతో వారి సేవలు వినియోగించుకోవాలన్న ఉద్దేశంతోనే సచివాలయ సిబ్బందికి డిఎల్ సమావేశం నిర్వహించి శిక్షణ ఇస్తున్నట్లు తహసీల్దార్ తెలిపారు. ఆన్లైన్లో ఓటర్ నమోదు ఎలా చేసుకోవాలి, తొలగింపులు, చేర్పులు, మార్పుల సవరణపై సంపూర్ణ అవగాహన కల్పించారు. రాబోయే జనవరి నాటికి 18 సంవత్సరాలు నిండిన వారు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఎలక్షన్ కమిషన్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలక్షన్ సీనియర్ అసిస్టెంట్ మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక వసతులు ఏమున్నాయి అవన్నీ కూడా బిఎల్ఓ లెవెల్ అంటే booth level, you are the root source to the Election Commission of India. అంటే మీరు ప్రాథమిక సమాచారాన్ని ఇచ్చేటువంటి రూట్ కాజ్. మీరు బలంగా ఉండి మీరు పర్ఫెక్ట్గా పనిచేస్తే ఎలక్షన్ ఆటోమేటిక్ సక్సెస్ అయిపోయినట్టే. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కానీ ప్రతి సంవత్సరం మాత్రం సమరీ రివిజన్ అని చెప్పేసి ఓటర్ల జాబితాల పునఃసమీక్ష కార్యక్రమం అన్నమాట దీని పేరు. దీనికి సంబంధించి అవుతుంది. మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్పడం ఉద్దేశం ఏంటంటే, గతంలో మనం ఏం చేసాము, అంగన్వాడీ టీచర్స్ని, హెల్త్ వర్కర్స్ని వీళ్ళందరూ పెట్టాము. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఎలక్షన్ వర్క్లోకి వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు దైనందిన ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల ప్రకారము, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మనకి ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్ జాబితాకి సంబంధించిన సమరీ రివిజన్ కార్యక్రమం జరుగుతుంది సార్. దాంట్లో భాగంగానే ఇప్పుడు నుంచి ఈ కార్యక్రమం చేపట్టడానికి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. దాంట్లో ఏం చేయాలన్నదాన్ని శిక్షణ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గతంలో అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరూ పెట్టినందువల్ల వాళ్ళు దైనందిన కార్యక్రమాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ప్రతి గ్రామానికి సెక్రటరియట్లో సిబ్బంది ఉన్నారు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ సర్వీస్ తీసుకోమన్నందువల్ల వాళ్ళని బీఎల్ఓస్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రతి మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి 6 మండలాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళని చైతన్యం చేసి అందరూ కూడా ఓటు నమోదయ్యే విధంగా 1వ తారీఖు జనవరి నెల 2021 నాటికి ఎవరికైతే 18 సంవత్సరాలు అయితే వాళ్ళందరూ ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. దయతో పత్రికా విలేకరులైనట్టు మీరు కూడా మీ మీ వినికిడిలో దీన్ని ఎక్కువ సమాచారాన్ని ప్రదర్శన చేసినట్లయితే ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఈ కార్యక్రమం చేపట్టడానికి మీరు ఇచ్చే సహకారానికి మీ